Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము 34వ కీర్తన 19వ వాక్యాన్ని చదువుదాం. 34వ కీర్తన 19వ వాక్యాన్ని మనము చదువుకుందాం. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యములో నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు అని ఇక్కడ రాయబడి ఉన్నాయండి. నిజమేనండి, నీతిమంతులు కదండి, దేవుని యొక్క వాక్యాన్ని ఎరిగిన వారు, ఆయన రక్తము చేత పరిశుద్ధపరచబడిన వారు, లోకములో నుంచి వేరుపరచబడినటువంటి వారు, ఇంకనూ చెప్పాలంటే దేవునికి ఎంతగానో ప్రీతికరముగా నడుచుకుంటున్నటువంటి వీరికట ఏమున్నాయి అనంటే అనేకమైనటువంటి ఆపదలు ఉన్నాయి అని ఇక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తుందండి. నా దేవుని బిడ్డలారా, నీతిమంతులకు ఎందుకు ఇన్ని ఆపదలు అనంటే వారు నీతిమంతులుగా జీవిస్తున్నారు కనుక, నీతిని అనుసరించి జీవిస్తున్నారు కనుక, దేవుని యొక్క ప్రతి మాటకు వారెంతగానో లోబడి బ్రతుకుచున్నారు కనుక వారికి అపవాది, లోకము, మనుషులు, ఈ యొక్క పరిస్థితులు కూడా నా దేవుని బిడ్డలారా ఆపదలను కలగజేస్తూ ఉన్నాయట. కానీ దేవుని వాక్యం అంటది, వాటన్నిటిలో నుంచి యెహోవా వానిని విడిపించును. వాటన్నిటిలో నుంచి ప్రభు విడిపిస్తాడు. నా దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో మొర్దెకై అనబడుతున్నటువంటి నీతిమంతుడు ఉన్నాడండి. ప్రభుని మరి ఎరిగినటువంటి వ్యక్తి, యథార్థంగా నడుచుకున్నటువంటి వ్యక్తి. మరి అతను కలిగిన ఆపదలో దేవుడు అతన్ని విడిపించాడు, కాపాడాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్నా నా దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క నడిపింపులో మనం నడిపించబడినప్పుడు మనకి ఎన్ని ఆపదలున్నా వాటన్నిటిలో విడిపించుటకు ప్రభు మనకు తోడే ఉంటాడు. ఒకవేళ దేవునికి విరోధంగా ఉంటే మన ఆపదలలో ఆయన మనల్ని కాపాడే, నా దేవుని బిడ్డలారా, కాపాడే ఆ పరిస్థితులు మనము మరి పోగొట్టుకుంటామేమో. కనుక ఈ రోజున మన ప్రతి ఆపద ప్రభు ఎరిగి వాటన్నిటిలో నుంచి ప్రభు విడిపించి మనల్ని కాపాడినట్లుగా దేవుని బిడ్డలారా మనము కూడా నీతిమంతుల యొక్క జాబితాలు ఉండునట్లుగా మరి ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఈ ఉదయకాలమందునైనా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజమేనా ప్రభా, నీతిమంతులకు కలుగు ఆపదలు ఎన్నో ఉన్నాయి అయ్యా, వాటన్నిటిలో నుంచి మీరు విడిపిస్తున్నారు. మమ్మల్ని కూడా విడిపించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని నైనా ఏ ఆపదలైతే ఉన్నాయో, ఏ ఇబ్బందులైతే ఉన్నాయో, సమస్యలు అయితే ఉన్నాయో నైనా మీరు విడిపించమని, వాక్యం వింటున్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి దీవించి కృపనీయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.